హలో అండి, అందరికీ నమస్కారం. మన హిందూ మతంలో ఉదయం చేసే స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనలో కొంతమంది తెల్లవారుజామునే స్నానం చేసేవారు, మరికొంతమంది మాత్రం పనులన్నీ పూర్తయిన తర్వాత ఆలస్యంగా స్నానం చేస్తారు. అయితే మన శాస్త్రాల ప్రకారం ఏ సమయంలో స్నానం చేస్తే అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది, అలాగే ఏ సమయంలో స్నానం చేస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి భర్త అయిన విష్ణుమూర్తి స్నానం యొక్క ప్రాధాన్యత గురించి స్వయంగా వివరించాడు. స్నానం చేయడం అంటే కేవలం శరీరాన్ని శుభ్రం చేసే ప్రక్రియ కాదని, సరైన పద్ధతిలో స్నానం ఆచరిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని విష్ణుమూర్తి వివరించాడు. అయితే ఒకానొక రోజు విష్ణుమూర్తి దగ్గరకు గరుడదేవుడు వచ్చి ఇలా ప్రశ్నిస్తాడు. స్వామి, ఈ భూలోకంలో ఉన్న మనుషులందరూ ప్రతిరోజు ఉదయాన్నే స్నానం ఆచరించి పూజ కార్యక్రమాలను నిర్వహిస్తారు. కానీ మిమ్మల్ని పూజించే కొంతమంది భక్తులు మాత్రం ఇప్పటికీ పేదరికంలో బాధపడుతున్నారని, ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారని గరుడ దేవుడు విష్ణుమూర్తికి వివరిస్తాడు. కాబట్టి భూమిపై ఉన్న మనుషులు స్నానం చేయడానికి ఉత్తమమైన విధానం ఏమిటి, ఏ విధంగా మనుషులు స్నానం ఆచరించాలో వివరించాడని గరుడ దేవుడు విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వుతో, ప్రతిరోజు మానవులు చేసే స్నానాల వల్ల వారి శరీరంతో పాటు మనసు కూడా శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే మనసు శుద్ధిగా ఉంటుందో అప్పుడే వారు చేసే పూజలకు ఫలితం దక్కుతుందని వివరిస్తాడు. ప్రతిరోజు ఉదయం పూట అలాగే సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా స్నానం చేయాలి. అయితే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బ్రహ్మముహూర్తంలోనే స్నానం చేయాలని నియమం ఉంది. ఉదయం నాలుగు గంటల నుండి ఐదు ముప్పై నిమిషాల మధ్యలో ముక్కోటి దేవతలు పుణ్యనదిలో స్నానం ఆచరించి విష్ణుమూర్తిని పూజిస్తారు. కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంలో మానవులు స్నానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని, కొన్ని వేల దోషాలు తొలగిపోయాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. ఎవరైతే బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తారో అలాంటి వారికి జన్మజన్మల పాపాలన్నీ నశించి ఆయుర ఆరోగ్యాలు సిరి సంపదలు వరిస్తాయని, అలాగే వారు చేసే పూజలకు మాత్రం సరైన పుణ్యఫలితం దక్కుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. స్నానం చేసే సమయంలో తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం కానీ నిలబడి స్నానం చేయాలి. అయితే బ్రహ్మముహూర్తంలో స్నానం చేయలేని వారు శివముహూర్తంలో కానీ హరిముహూర్తంలో కానీ స్నానం చేయాలి. ఉదయం బ్రహ్మముహూర్తం తర్వాత ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు శివముహూర్తం ఉంటుంది. ఈ సమయం శివునికి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి ఈ సమయంలో స్నానం చేస్తే శివానుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే విపరీతమైన ధనాభివృద్ధి, కుటుంబ సౌభాగ్యం కలుగుతుందని నమ్మకం. ఇక ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు హరిముహూర్తం ఉంటుంది. ఈ సమయం విష్ణుకు ప్రీతికరమైనది. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్షం కలుగుతుందని, అలాగే అదృష్టం ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. మొత్తం మీద చూసుకుంటే ఉదయం నాలుగు గంటల నుండి పది గంటల లోపే స్నానం ఆచరించి ఇంట్లో పూజ కార్యక్రమాలను నిర్వహించుకోవాలి. ఉదయం పది గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానాది కార్యక్రమాలను నిర్వహించకూడదని మన శాస్త్రాలలో వివరిస్తున్నారు. ఎందుకంటే ఉదయం పది దాటిన తర్వాత స్నానం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంటి సంపద కూడా నశిస్తుంది. ఆర్థిక పరంగా నష్టపోయి పేదరికానికి దారితీస్తుంది. అయితే ఉదయం పది దాటిన తర్వాత తప్పనిసరిగా స్నానం చేయవలసి వస్తే గాయత్రి మంత్రాన్ని జపించి స్నానం చేసుకోవచ్చు. ఇక సాయంత్రం సమయంలో నాలుగు గంటల నుండి ఏడు గంటల లోపే స్నానం చేసేయాలి. ఇక స్నానం చేసే సమయంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుతూ స్నానం చేస్తే కోటి రేట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. స్త్రీలు స్నానం చేసిన తర్వాత పాపిట్లో తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో అలాంటి ఇళ్లల్లో పుష్కలంగా ధనం ఉంటుంది. భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అయితే తలస్నానం చేసినప్పుడు మాత్రం తడిగా ఉన్న పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టకూడదు. తడి ఆరిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. లేకపోతే గ్రహాల అనుగ్రహం తగ్గిపోతుంది. ఇక చాలామంది స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని కాళ్ళ మీద పోసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం నీటిలో కొన్ని వస్తువులు వేసుకొని స్నానం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ శరీరం మొత్తం శుద్ధి అవుతుంది. అలాగే చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇక లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు నీటిలో కొంచెం కుంకుమ వేసుకొని స్నానం చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతతను కోరుకునేవారు నీటిలో ఆవు పాలు కలుపుకొని స్నానం చేయండి. అదేవిధంగా నీటిలో రాళ్ళ ఉప్పును వేసి స్నానం చేస్తే నరదిష్టి దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ఎర్ర గులాబీ రేకులు ఐశ్వర్యానికి గుర్తు కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షంతో సిరి సంపదలు వరిస్తాయి. ఇక ప్రతి సోమవారం తప్పనిసరిగా నీటిలో గంధం వేసుకొని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక మగవారు స్నానం చేసేటప్పుడు నగ్న స్నానం చేయకూడదు. పురుషుల ఒంటి మీద తప్పనిసరిగా వస్త్రం ఉండాలి. అలాగే చాలామంది పురుషులు తడిగా ఉన్న టవల్ని నడుముకు చుట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల దరిద్రం వెంటాడుతుంది. ఇక మనలో చాలామంది జాతకంలో దోషాలతో ఇబ్బంది పడతారు. అలాంటి వారు ప్రతి గురువారం నీటిలో గరిక వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక పండుగ రోజుల్లో తప్పనిసరిగా నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇక మనలో చాలామంది నది స్నానాలు అలాగే సముద్ర స్నానాలు చేస్తూ ఉంటారు. పుణ్యనదుల్లో స్నానం చేసే ముందు ఆ నీటిని గంగాదేవిలా భావించి నమస్కారం చేసి నదిలోకి దిగి స్నానం చేయాలి. అలా చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక భోజనం చేయకముందే ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి.
భోజనం తిన్న తర్వాత స్నానం చేస్తే మీ జీర్ణశక్తి బలహీనపడి ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి అమావాస్య లేదా పౌర్ణమి నాడు పుణ్యనదుల్లో స్నానం చేసి దేవతలకు అభిషేకం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.